హాయ్ హలో గైస్, పెళ్ళికైతే పోయాం చిట్యాల. అన్నయ్య కొడుకుది. అల్లుడు నేనైతే ఫోటోలు దిగిన, అన్నయ్య కొడుకు నేను.
పెళ్ళి కూతురు అందరం అయితే గ్రూప్ ఫోటో దిగినాం. చిట్యాల పెళ్ళి. అన్నయ్య వాళ్ళు వచ్చారు. అన్నయ్య వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడినా. తర్వాత అమ్మ నాన్న వచ్చారు, వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడినా. స్టేజ్ దిగినాక కింద కూర్చొని కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాం. మమ్మీ, నేను, నా కూతురు కూడా వచ్చింది. అందరం కలిసి కొద్దిసేపు మాట్లాడుకున్నాక అక్క నేను మాట్లాడుకున్నాము. అక్క, మా మేనొదిన అందరం కొద్దిసేపు మాట్లాడుకున్నాం. పెళ్ళిలో కలవక చాలా రోజులు అయిందని. తర్వాత నేను అన్నయ్య కలిసి చిట్యాలకి వెళ్ళి ఇంటి దాకా కలిసి ప్రయాణం చేసినాం. అన్నయ్యకి ఏదో అర్జెంట్ పని ఉంది, నేను పోతా బుజ్జి అంటే సరే అన్నయ్య అని చెప్పి నన్ను తీసుకెళ్ళని చెప్పాను. అన్నయ్య నేను మాట్లాడుకుంటూ అయితే మా ఇంటికి వస్తున్నాం. మా ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి.